మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు.
జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది.
ఏదో అడగాలని
ఎవ్వరు ఏమన్నా ఆగదు ఈ ప్రేమ.
ఎవరు రాకున్నా ఆగదు ఈ ప్రేమ.
నెత్తుటి కత్తికి ఏనాడు లొంగదు ఈ ప్రేమ.
ప్రేమించానని చెప్పనా, మనసిచ్చానని చెప్పనా, నాలో ఆశలు చెప్పనా, నాలో ఊసులు చెప్పనా, నువ్వే నేనై చెప్పనా.
నీలో నేనే చెప్పనా.
ప్రేమ గుడ్డిది, ప్రేమ చెడ్డది అంటాం. కానీ ప్రేమే లేకపోతే అసలు ప్రపంచం ఎలా నడుస్తుంది చెప్పండి? ఒక అమ్మాయి మధ్య ఒక అబ్బాయి మధ్య ఉన్నదే ప్రేమ కాదు. ప్రతి మనిషి మధ్య, ఓ ఇద్దరు మనుషుల మధ్య ప్రేమ లేకపోతే వాళ్ళతో మనం ఆప్యాయంగా పలకరించలేము, నిజాయితీగా ఉండలేము. మనకి తెలిసి మనం కొన్ని కొన్ని విషయాల్లో పొరపాటు పడుతున్నాం. అది కూడా ప్రేమ ఎప్పుడూ స్టేబుల్గా ఒకేలా ఉంటుంది. దాన్ని మనం ఎలా రిసీవ్ చేసుకుంటామో తిరిగి మనకు అలాంటి రిజల్టే ఇస్తుంది. కొన్ని చోట్ల ప్రేమ వైఫల్యాల ఘటనలే మనం చూస్తున్నాం. కానీ ప్రేమ వల్ల సక్సెస్ అయినటువంటి కపుల్స్ని కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ని మనం చూడకపోవడం వల్లే ప్రేమ అనేటప్పటికీ కొందరిలో ఒక అభిప్రాయం అలా ఒక ముద్రగా ఉండిపోయింది. ఇప్పుడు వ్యాలంటైన్స్ డే నిజానికి ప్రేమికుల రోజు అని పేరు పెట్టినా ఈ కల్చర్ మంది కాకపోయినా కూడా అసలు ప్రేమతత్వం అంటే ఏంటి? ప్రేమ ఎవరి మధ్య చిగురిస్తుంది? ప్రేమను నిజంగా మనం ప్రేమిస్తే మనల్ని ఎలాంటి సక్సెస్ వైపు, హ్యాపీ లైఫ్ వైపు నడిపిస్తోంది? ఇలాంటి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పటానికి నిజానికి ప్రేమ గుడ్డిది అని వెంటనే అనేస్తూ ఉంటాం, కానీ కాదు, ప్రేమ అంటే ఒక వెలుగు. సో ఇక్కడ మనతో పాటు ఉన్న ఈ బ్యూటిఫుల్ కపుల్ వీళ్ళిద్దరూ కూడా అప్పలరాజు గారు, శ్రీదేవి గారు. ఇద్దరూ ప్రేమ వివాహం చేసుకుని ఎన్నేళ్ళయింది, వాళ్ళ లైఫ్ జర్నీ ఎట్లా కొనసాగుతోంది వాళ్ళ మాటల్లోనే విందాం. బిఫోర్ that, ఇద్దరికి కంటి చూపు లేకపోయినా ఈ ప్రపంచాన్ని వాళ్ళు వాళ్ళ ఇద్దరు మనసుతో ఒక గ్రేట్ కోఆర్డినేషన్తో ప్రేమతో చూడగలుగుతున్నారు, ప్రేమతో నడుస్తున్నారు. అంతేకాదు వాళ్ళిద్దరి ప్రేమతో మరి కొంతమంది అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు ఆశ్రయం కల్పించిన స్థాయికి వెళ్ళారు అంటే రియల్గా వీళ్ళు గ్రేట్ కపుల్ అని నేనైతే చెప్తాను. నిజంగా ఇలాంటి వాళ్ళు ఈ ప్రేమికుల రోజుకి ఎలిజిబుల్ పర్సన్స్ అని కూడా నేను అభిప్రాయపడుతున్నాను. ఒకసారి వీళ్ళతో మాట్లాడదాం. అప్పలరాజు గారు, శ్రీదేవి గారు, Hi
Hi madam.
Hi madam.
అండి. Hi.
Hi madam.
Yes, మీ ప్రేమకు ఎన్నేళ్ళు?
మేడం మా ప్రేమకైతే పదహారు ఏళ్ళు మేడం.
పదహారేళ్ళు అయిందా? ఓకే శ్రీదేవి గారు, ఒక మంచి పాటతో మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దాం.
అవును మేడం. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మల్లె జాజి అల్లుకున్న రోజు,
జాబిలంటి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది,
ఏదో అడగాలని
ఎంతో చెప్పాలని
రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను,
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు.
మల్లె జాజి అల్లుకున్న రోజు.
Wow, super. అనుకుని వేసుకున్నారా పింక్ మ్యాచింగ్, లేకపోతే అనుకోకుండా?
లేదు మేడం, అనుకోలేదు మేడం.
లేదు మేడం, అనుకోలేదు మేడం,
ఎందుకంటే మాకు కనిపించదు కాబట్టి ఎలాగనుకుంటాం.
అనుకోలేదు మేడం.
ఓ సూపర్. ఇక్కడ కూడా డ్రెస్సింగ్ లో కూడా వాళ్ళిద్దరి మధ్య ఒక మంచి కోఆర్డినేషన్. నిజానికి మేము ఎక్స్పెక్ట్ చేసాం మీ నుంచి ఓన్లీ ఆ ప్రేమ ఎట్లా ఉంటుందని, బట్ పింక్ అనేది కూడా ప్రేమకి ఒక సింబాలిక్. ఇద్దరు అనుకోకుండా వేసుకున్న చాలా మిమ్మల్ని ఇద్దరిని చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తోంది.
Thank you madam.
So మీ పాటలో ఎంత మంచి కోఆర్డినేషన్ ఉందో, ఇంకా మీ పదహారేళ్ల మీ ప్రేమ వైవాహిక జీవితంలో కూడా అంతే కోఆర్డినేషన్ ఉంది అనుకుంటున్నాం.
అవును,
ఫస్ట్ మీ ఇద్దరిలో ఎవరు అసలు మీ ఇద్దరు లవ్ స్టోరీ నేను శ్రీదేవి గారిని అడిగే తెలుసుకుంటా.
ఖచ్చితంగా మేడం.
శ్రీదేవి గారు, ఎలా మొదలైంది మీ ప్రేమ?
మేడం మా వారు ఆర్కెస్ట్రాలో పనిచేసేవారు, అదే సింగర్గా పనిచేసేవాళ్ళు రెండు వేల ఎనిమిది హైదరాబాద్లో. నేను కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అలా ఇద్దరం మాట మాట కలిసి అలా పాటగా మారి లవ్గా మారింది మేడం.
మాట మాట కలిసి పాటగా మారి
లవ్గా
లవ్, ఆ తర్వాత మ్యారేజ్.
మ్యారేజ్. అవును మేడం.
ఎస్. నిజానికి ప్రేమ మొదట్లో ఉన్నంతగా ప్రేమికుల మధ్య ఉన్నంత కోఆర్డినేషన్ తర్వాత ఉండదు. చిన్నదానికి పెద్దదానికి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, విడిపోతూ ఉంటారు అని అంటూ ఉంటారు. అంటూ ఉండడం ఏంటి, కొన్ని ఇష్యూస్ చూస్తే మనకి అదే అనిపిస్తుంది. కానీ మనం ప్రేమగా ప్రేమించుకున్నప్పుడు ఎంత అయితే కమిట్మెంట్తో ఉంటామో మన లైఫ్ లాంగ్ అదే ప్రేమతో మనం ముందుకెళ్ళాలంటే మీరు ఏమైనా ట్రిప్ చెప్తారా? ఎందుకంటే పదహారేళ్ళు అవుతోంది కాబట్టి ఇద్దరి మధ్య ఒక ఇంత గొప్ప ప్రేమతో ముందుకెళ్తున్నారు, మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనిపిస్తోంది.
మేడం మా మధ్యలో అయితే పదహారేళ్ళ ఈ ప్రాయంలో మాకు ఎటువంటి అపార్థాలు కానీ మనస్పర్ధలు కానీ రాలేదు మేడం. ఇక ముందు కూడా రావనుకుంటున్నాను. ఎందుకంటే ప్రేమతో ఉంటాం కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకొని ఏది చిన్న పొరపాటు జరిగినా ఆయన కానీ నేను కానీ క్షమించు క్షమిస్తూ ఒకరినొకరిని చక్కగా ముందుకు సాగిపోతున్నాం మేడం.
అప్పలరాజు గారు, ఎవరు ప్రపోజ్ చేస్తారు ఫస్ట్?
యాక్చువల్ అయితే నేనే ప్రపోజ్ చేశాను మేడం. తను అంటే నేను అడిగిన కొన్ని రోజులకి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి నాకు మాట ఇవ్వడం జరిగింది.
ఓకే,
ఇప్పుడు ఇందాకలా అన్నారు కదా మేడం, పదహారు ఏళ్ళ ప్రేమ అరవై ఏళ్ళైనా నూరేళ్ళైనా కూడా అది ఎలాగా ఉంటుంది మేడం.
wonderful wonderful.
ఎందుకంటే ప్రేమ లోపం లేనిది మేడం. ప్రేమ అనేటువంటిది కల్మషం లేనిది. అయితే ప్రేమ ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. ఈ ప్రయాణంలో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఖచ్చితమైనటువంటి మనస్తత్వంతో ఉంటే కనుక ఆ ప్రేమ నూరేళ్ళు కాదు వెయ్యేళ్ళు కూడా ఫలిస్తుంది మేడం.
ప్రేమ చెడ్డదా? ప్రేమని అవసరాలకు వాడుకునే వాళ్ళు చెడ్డవాళ్ళ?
ప్రేమను అవసరాలకు వాడుకున్నోళ్ళే చెడ్డవాళ్ళు మేడం.
ప్రే
ప్రేమ చెడ్డదైతే కాదు.
ప్రేమను ప్రేమగానే ట్రీట్ చేస్తే అది ప్రేమే అవుతుంది మేడం.
ఆ! ప్రేమించే వాళ్ళే ప్రేమ అవుతుంది.
వావ్! అసలు బ్యాక్ టు బ్యాక్ ఇద్దరు చాలా చాలా క్లారిటీగా ఉన్నారు. ఇంకొకటి, ప్రేమ గుడ్డిది అంటారు. ఎందుకు అది ఎందుకు వస్తుంది ఆ వర్డ్?
అంటే బాహ్యంగా చూస్తున్నారు కానీ మేడం, చాలామంది అంతరంగంగా ప్రేమను చూడట్లేదు మేడం. ఒక షాప్లోకి వెళ్ళి మనం ఇది ఈ డ్రెస్ తీసుకోవాలా, ఆ డ్రెస్ తీసుకోవాలా అనేటువంటి చూపులతో ప్రేమను చూస్తే అది ఎవరికీ అర్థం కాదు మేడం. హృదయ అంతరంగము నుంచి వచ్చేటటువంటి ప్రేమే నిజమైన ప్రేమ మేడం.
చేసేటప్పుడే వాళ్ళు అర్థమవుతుంది.
వావ్, సూపర్ అండి. ఇప్పుడు శ్రీదేవి గారు, ప్రతి ఆడపిల్లకి తన్ని పెళ్లి చేసుకోబోయే అబ్బాయి ఇలా ఉండాలి, ఇలా నన్ను చూసుకోవాలని కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కానీ అప్పలరాజు గారు పాట దగ్గర మాట కలిపి నువ్వంటే నాకు ఇష్టం అన్నప్పుడు మీరు ఎలా ఆయన్ని చూడలేరు, బట్ ఎట్లా తెలుసుకోగలిగారు ఈయనతో లైఫ్ నాకు బాగుంటుంది?
చూడలేను కాబట్టి చూడలేను కాబట్టి ఆయన క్యారెక్టర్ నాకు నచ్చి చేసుకుంటే ఈయన్నే చేసుకోవాలి. ఎందుకంటే జీవితాంతం ఈయనతో గ నా జీవితం వెళ్ళిపోవాలన్న ఆలోచనతో నేను చేసుకున్నాను మేడం.
అంటే మీరు అన్నట్టు బాహ్యంగా చూడటం కాదు ప్రేమ అంటే, లోతుగా దాన్ని అర్థం చేసుకోవడం.
అదే ఇద్దరు మనసులు కలిసాయి కాబట్టి మరి వివాహం జరిగింది మేడం. మనసులు కలవకపోతే వివాహం అంటూ జరగదు కదా.
ఎస్. మరి పదహారేళ్ళ మీ ప్రేమ వివాహానికి సింబాలిక్గా ఒక చిన్న పాట.
ఎవ్వరు ఏమన్నా ఆగదు ఈ ప్రేమ,
ఎవరు రాకున్నా ఆగదు ఈ ప్రేమ,
నెత్తురు కత్తికి ఏనాడు లొంగదు ఈ ప్రేమ,
మెత్తని మనసులు ఏ రోజు వీడదు ఈ ప్రేమ,
కులము మతము లేదంటుంది మనసుకు ఈ ప్రేమ,
నింగి నేల ఉన్నన్నాళ్ళు ఉంటుంది ప్రేమ.
శాశ్వతమీ ప్రేమ.
ఎక్సలెంట్. అసలు ఏం కోఆర్డినేషన్. జయం సినిమా అంటేనే ప్రేమకి చాలా సింబాలిక్. ఇందులో నిజంగా చాలా థీమ్ ఉంది. కులం మతం లేనిది ఈ ప్రేమ అంటారు. బట్ మిమ్మల్ని ఇద్దరినీ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తోంది.
అవును madam, thank you madam, thank you.
చాలా మందికి మీరు చాలా ఇన్స్పిరేషన్ కూడా. సో మీరు చెప్పారు ఇందాకలో, ఆయన్ని నేను చూడలేదు కాబట్టే ఆయన మీద నమ్మకంతో ప్రేమతో ముందుకు వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి. సో చిన్న చిన్న పొరపాట్లు ప్రతి ఒక్కరి మధ్య ఉంటాయి.
అవును,
సో ఇద్దరు భార్యాభర్తలు అనేటప్పటికీ కామన్గా ఉంటాయి. కానీ ఎప్పుడైనా గొడవ పడటం లేదంటే సర్దుకోవటం మన సిచ్యువేషన్ బట్టి అట్లా మీరు ఎలా ముందుకెళ్తారు?
ఎస్ మేడం. యాక్చువల్లీ అప్పుడప్పుడు ఏంటంటే మేడం, మాట మాట రావడం అనేటువంటిది వాస్తవమైనప్పటికీ కూడా, అంటే ఈ మాట తిను ఎందుకన్నదని నేను ఆలోచించినప్పుడు కొంచెం తను కరెక్ట్ వేలో అన్నదేమో, లేకపోతే ఎందుకు ఈ మాట వచ్చిందని అనే సందర్భంలో నేను ఆలోచిస్తాను మేడం ముందు. ఒకవేళ కరెక్ట్గా ఉంటే నన్ను నేను సరి చేసుకుంటాను. బట్ తనది ఒకవేళ తప్పు ఆలోచన అయితే తనకి తర్వాత సర్ది చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను.
ప్రేమ ఉన్న చోట ఈగో ఉండాలా లేకపోతే రియలైజ్ ఉండాలా?
సర్దుకోవడం అనేటువంటి రియలైజ్ ఉండాలి మేడం.
రియలైజ్ ఉండాలి మేడం. ఇగో ఫీలింగ్స్ ఉండకూడదు.
ఎందుకంటే మేడం ఒక మాట మనం అన్నామని తను ఇంకో మాట అడిగితే మాట మాట అది గొడవ అవుతుంది మేడం. ప్రేమ గొడవ కాకూడదు.
ఎస్. సో ఇంట్లో మీరు అడిగి చెప్పినాక ఈయన లవ్ని మీరు యాక్సెప్ట్ చేశారు కదా, ఏంటి ఇంట్లో పరిస్థితి ఏంటి? అంటే జనరల్గా ఇలా మనం లోకాన్ని చూడలేకపోతున్నాం కళ్ళతో అనే బాధ ఉందా, లేకపోతే మేమిద్దరం ఒకరికొకరు ఒకరి కళ్ళు ఒకరిగా అంటే మనసుతో దాన్ని చూపు మనం చూ చూసుకుంటూ ముందుకెళ్తున్నామనే ఒక హ్యాపీనెస్ ఏంటి శ్రీదేవి గారు?
లేదు మేడం. నాకెప్పుడు ఆ బాధ లేదు మేడం, చూపు లేదని.
యాక్చువల్లీ మేడం
కాకపోతే మేమిద్దరం అనుకున్నాకే ఇంట్లో వాళ్ళని ఒప్పించాం మేడం. వాళ్ళు కూడా నేను చెప్పిన వెంటనే మా ఫ్యామిలీ సైడ్ కూడా ఒప్పుకున్నారు.
ఓకే,
ఏ రోజు కూడా మేము అందులుగా ఉన్నామనేటువంటి ఆలోచన అయితే లేదు మేడం.
అసలు మిమ్మల్ని అలా అనడానికి కూడా మా మనసు రావటం లేదు.
ఎందు ఎందుకంటే ఎందుకు ఎందుకంటే మేడం అంధత్వం అనేటువంటిది ఒక శాపంగా కాదు. యాక్చువల్లీ మేము దేని దీన్ని శాపంగా కాకుండా వరంగా ఫీల్ అవుతున్నాం మేడం.
ఎస్,
ఎందుకంటే ఈరోజు నేను ఒక బ్లైండ్గా ఉన్నాను కాబట్టి తను నాకు పరిచయం అయింది. ఒకవేళ నేను బ్లైండ్గా కాకుండా నార్మల్గా ఉండుంటే ఇలాంటి భార్య నాకు దొరికేది కాదని నా అభిప్రాయం.
మీ ఇద్దరు మాటలతో ఏడిపించేస్తున్నారు అసలు మమ్మల్ని. నిజానికి ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం ఉంటుంది. కొన్ని లోపాలు కనపడతాయి, కొన్ని లోపాలు కనపడవు అంతే. బట్ మీరు చాలా లక్కీ. కొన్ని కొన్ని ఘోరాలు కళ్ళతో చూసి బాధపడలేనటువంటి సిచ్యువేషన్లో మనసుతో మాత్రమే మీరు అన్ని చూసే ఆ భాగ్యాన్ని దేవుడు.
అవును మేడం, మంచి మాట అన్నారు మేడం. యాక్చువల్లీ ఏంటంటే కళ్ళు లేకపోవడం శాపం కాదు మేడం, మంచి మనసు లేకపోవడం శాపం మేడం.
ఎస్ అండి, అవును.
ఆ మంచి మనసు మా ప్రేమకు భగవంతుడు ఇచ్చినందుకు మేము ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతున్నాం
సో నేటి లవ్ మ్యారేజ్ కానీ లేకపోతే ప్రేమ ఇలాంటివి చాలా చూస్తున్నాం. శ్రీదేవి గారు ఏం చెప్తారు మీరు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ?
భార్యాభర్తలు అన్నాక ఏమైనా చిన్న మనస్పర్ధలు వచ్చినా మేడం ఒకరినొకరిని అర్థం చేసుకుంటే ఏ గొడవలు ఉండవు. అందులో ప్రేమతో కలిసిమెలిసి ఉండేటప్పుడు ఏది చిన్నది వచ్చినా అడ్డం వచ్చినా సరే మనకి ఇంకా అది ఎదురు కాకూడదు. మళ్ళీ ఇంకోసారి, రెండోసారి, మూడోసారి అలాగే ఇంక ఎదురు కాకుండా ప్రేమతోనే దేన్నైనా జయించాలని నేను చెప్తాను, అబ్బాయి కానీ అమ్మాయి కానీ.
అది సాధ్యమేనంటారా? అంటే నేనింత నువ్వంత, నేను ఇది నువ్వు అది అనేది నడుస్తాను.
మేడం అర్థం చేసుకోవడం అంటే భర్త ఒక మాట అన్నప్పుడు భార్యగా అమ్మాయి తగ్గిపోవడంలో చాలా ఉంటుంది మేడం. అర్థం చేసుకొని అంటే నా మంచి కోసమే కదా మా మా వారు చెప్పారు అని అమ్మాయి అర్థం చేసుకొని తగ్గిపోతే ప్రేమతో అదేనా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎస్. ఎప్పుడైనా ఏదైనా కష్టం వస్తే లేకపోతే ఏదైనా హ్యాపీ మూమెంట్ అయినా ఇద్దరు ఎట్లా షేర్ చేసుకుంటారు అప్పలరాజు గారు?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమిద్దరం మాట్లాడుకుంటాం మేడం. ఈ కష్టాన్ని మనం ఎలాగ ముందుకు అధిరోహించాలి అనేటువంటి విషయం.
హ్మ్.
తన తల సలహా కూడా నేను వింటాను. నా సలహా కూడా చెప్తాను. ఇద్దరు సలహాలు వేరు వేరు కాదు మేడం. ఇద్దరు సలహా ఒకటైన తర్వాతే దాన్ని ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేస్తాం మేడం.
హ్మ్. సొల్యూషన్ కూడా దొరుకుతుంది.
ఖచ్చితంగా మేము అందుకు అందువల్ల సక్సెస్ అవ్వగలుగుతున్నాం మేడం.
అందువల్ల సక్సెస్ అవుతున్నాం మేడం.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరం ఒకటే మాట్లాడుకుంటాం. ఎందుకంటే మళ్ళీ తను ఒకటి నేను ఒకటి అంటే
ఓకే.
అది కాదు మేడం అది.
అది అక్కడ వేరియేషన్ వచ్చేస్తుంది కదా మేడం.
హ్మ్. సో అప్పలరాజు గారు ఇప్పుడు మ్యూట్ అయిపోతారు. శ్రీదేవి గారు అప్పలరాజు గారి కోసం ఒక చిన్న ఒక టూ లైన్స్లో ఏదైనా ఒక పాట. సో ఇన్నేళ్ళ మీ జర్నీలో, మీ లవ్ జర్నీలో, మీ మ్యారేజ్ జర్నీలో, సో ఎప్పుడైనా ఒక్క మాటలో చెప్పాల్సిన దాన్ని ఒక పాటలో చెప్పాలి అనుకుంటే మీరు ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు?
ప్రేమించానని చెప్పనా, మనసిచ్చానని చెప్పనా, నాలో ఆశలు చెప్పనా, నాలో ఊసులు చెప్పనా, నువ్వే నేనై చెప్పనా, నీలో నేనై చెప్పనా. ప్రేమించానని చెప్పనా, మనసిచ్చానని చెప్పనా, నాలో ఆశలు చెప్పనా, నాలో ఊసులు చెప్పనా, నువ్వే నేనై చెప్పనా, నీలో నేనై చెప్పనా.
ఎక్సలెంట్ అండి, చాలా క్లారిటీగా ఉన్నారు కదా ఇద్దరును. మాట పాట రెండు కూడా మీ లైఫ్లో చాలా యూజ్ అవుతున్నాయి అనుకుంటున్నాను నేనైతే.
అవును మేడం.
అప్పలరాజు గారు ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నారు?
Madam.
మీతో మాట్లాడుతూ ఉంటే ఇంకా మాటలు వినాలనిపిస్తోంది. ఇద్దరు మధ్య ఆ ప్రేమ ఎంత బాగా వెళ్తోందో, మీ ఇద్దరి మధ్య మంచి కోఆర్డినేషన్ కూడా కనపడుతోంది మాకు.
Yes madam. Yes madam.
Yes, ఏం చెప్తారు నేటి యూత్కి?
అంటే ఏం లేదు మేడం. ప్రేమ అనేటువంటిది ఒక మన నిత్యావసర అవసరమైన వస్తువులా కాకుండా ప్రేమ ఆహ్, ఆహ్, మంచిది లేదా ప్రేమ మనల్ని నడిపిస్తుంది. ప్రేమ మనల్ని ఏ స్థితికైనా తీసుకువెళ్తుంది అని మనం భావించినప్పుడు ఖచ్చితంగా ప్రేమలో సక్సెస్ అవుతామండి. చిన్నదానికి, పెద్దదానికి మనం ఆరాలు తీసుకోవడం కాదు గానీ, ప్రేమలో మనం ఎలా సాధించుకోవాలి, ప్రేమ ప్రేమ ఉంటే ఏ విధంగా మనం ఐక్యపరచబడతాం అనేటువంటిది విషయం. అంటే కొంతవరకు అంటే భార్యాభర్తల్లో అయితే మేడం ఓర్చుకోవడం అనేటువంటిది నేర్చుకుంటే ఆహ్, గొప్ప విజయాన్ని మనం చూస్తామనేది నా నమ్మకం మేడం.
అంటే ఇప్పుడు ఒక అమ్మాయికి ఒక అబ్బాయి ప్రపోజ్ చేసినప్పుడు, లేకపోతే ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడినప్పుడు వాళ్ళల్లో గుడ్ క్వాలిటీస్ అప్పుడే గెస్ చేయలేరు.
అవును.
బట్ రూపంలో నీ కళ్ళు నాకు ఇష్టం, లేకపోతే నీ స్మైల్ అంటే ఇష్టం, లేకపోతే నీ నడక ఇష్టం, ఇట్లా చెప్తారు కదా.
చేయలేరు. యెస్. అవును మేడం. చెప్తారు మేడం. అవును మేడం.
సో మీరు ఎట్లా మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోగలిగారు అప్పట్లో?
అప్పట్లో అంటే మేడం ప్రతిదీ అంటే మాట ద్వారా మనం కొంతమందిని గమనించవచ్చు మేడం. ఆ తర్వాత వాళ్ళు అంటే చే చేసే పని క్రియ ఉంటుంది కదా మేడం, క్రియ వల్ల కూడా వాళ్ళని మనం గుర్తించవచ్చు మేడం.
ఓకే.
దాన్ని బట్టి నేను ఏం చేశానంటే తన మాటను బట్టి, మాటను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తీసుకున్నాను. సెకండరీ ఏంటంటే తను ఎలాగుంటుంది ఏంటి అనేటువంటిది కూడా నేను గమనించగలిగాను మేడం. సో అప్పుడు నాకు రైట్ పర్సన్ అయింది అనుకొని నేను ఈ విధంగా నేను మ్యారేజ్ ఫిక్స్ అయ్యాను మేడం.
ఓ, మీ ఆస్పెక్ట్లో మీరే ఎలాగా తనని అనుకున్నారు?
నేను కూడా అంతే మేడం. సార్ ఒక్క మంచితనం, ప్రవర్తన, తర్వాత ఆయన మాట చాలా నీట్గా చక్కగా, అసలు అంటే ఎవరిని ఎలా పిలవాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో చక్కగా ఆయనలో అది చూసి నాకు నచ్చింది మేడం, చేసుకున్నాను మేడం.
ఎస్, సూపర్ అండి. ఎనీహౌ కంగ్రాచులేషన్స్ ఇద్దరికి. మరొకసారి ఇద్దరికి కూడా ప్రేమికుల దినోత్సవ శుభాకాంక్షలు మీ ఇద్దరికి.
Thank you madam.
బ్యూటిఫుల్ కపుల్. వీళ్ళిద్దరితో మాట్లాడిన తర్వాత చాలా మందికి చాలా క్లారిటీ రావాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనం చూసేది, తెలుసుకునేది, వినేది ప్రేమ కాదు. మనం ఫీల్ అవ్వాలి అంటే స్కిన్ టచ్ ఫీల్ అవ్వటం కాదు, మనసులు కలిస్తే మన లైఫ్ ఎలా ఉంటుందో మనం ముందే ఊహించగలుగుతాము. అది ఏంటంటే ఒక నాలెడ్జ్ అనేది మనం ఏదో బయట ఇంకొకరు ఇచ్చే రివ్యూస్ బట్టి కాదు, కానీ మనకు ఒక ఒపీనియన్ పుడుతుంది మనసులో. దాన్ని ముందుకి మనం లాంగ్ జర్నీ చేయాలి, లాంగ్ మనం ట్రావెల్ అవ్వాలి, ఇద్దరు మనసులు కలిసి జీవితాంతం కలిసి ఒక్కటిగా ప్రయాణించాలి అని మనం ఎప్పుడైతే ఫస్ట్ లవ్లోనే మనం ఒక కమిట్మెంట్తో ఉంటామో అప్పుడు ఈగోలు ఇలాంటివి ఏవి కూడా మనల్ని టచ్ చేయవు కాదు. రియలైజ్తో ఒకవేళ ఎవరైనా మిస్టేక్ చేసినా ఒకరికొకరు అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మనం లాంగ్ జర్నీ చేయటం వల్ల మనం మరికొంతమందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తాము అనేటటువంటి ఆలోచనతో వీళ్ళ పదహారేళ్ల ప్రేమ జర్నీ అయితే ఇప్పటికీ కంటిన్యూ అవుతోంది. వీరిద్దరి మధ్య ఇంకొక చిన్న విషయం చెప్పాలి వీళ్ళ కోసం. సో చాలామంది ఆర్ఫన్స్, అనాథలు కానీ వాళ్ళలాగా చూపు లేనటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు కూడా కుటుంబాల నుంచి బయటకు పంపించేసే పరిస్థితిలో, లేకపోతే వాళ్ళు వాళ్ళంతలో వాళ్ళు బయటకు వచ్చేసే వాళ్ళు కూడా వీళ్ళు ఆశ్రయం కల్పిస్తూ ముందుకు వెళ్తున్నారు. సో ఇద్దరూ ఇప్పటికీ కూడా స్టిల్ ఆర్కెస్ట్రా రన్ చేస్తూ వాళ్ళ జీవనోపాధి చూసుకుంటూనే ప్రేమతో తమ లైఫ్ని లీడ్ చేస్తున్నామంటున్నారు. రియల్గా నేనైతే ఈ ప్రేమికుల దినోత్సవం రోజున ఒక గ్రేట్ బ్యూటిఫుల్ కపుల్ని మీకు ఇంట్రడ్యూస్ చేశానని అనుకుంటున్నాను. సో మీరు కూడా ప్రేమ పైన మీ ఒపీనియన్ ఏదైనా జెన్యున్గా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.